ప్రత్యేక టూరిజం గురించి కొంటెంట్ టూరిజం గురించి కూడా నేను అసలు కొండలేరు గురించి చదువుకోవడం తరువాతను నా దగ్గర మా ఆఫీసు ఎక్స్పర్టర్స్ పెట్టుకుని ఈ కొండలేరు గురించి చదువు కూడా తెలుసుకుంటాను యువగా కొంటెరు టూరిజం కూడా డెవలప్ అయిన సంవత్సరం ఉంది అది కూడా ఫైవ్ రెండు వేల ముప్పై వరకు వచ్చింది అది కూడా ఒక టూనిషన్ నలభై ఐదు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ బాసట కొల్లేరు వాసులకు ఊరట కొల్లేరు సమస్యను గల్లీ నుంచి ఢిల్లీ వరకు తన వాణి వినిపించిన ఎంపీ మహేష్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా ప్రజా ప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ కొల్లేరు సమస్య శాశ్వత పరిష్కారానికి సంకల్పించిన ఎంపీ మహేష్ కుమార్ సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ పర్యటనకు రావడంలో కీలకపాత్ర పోషించిన ఎంపీ మహేష్ కుమార్ సీఈసీ పరిశీలించే అంశాలపై తన కార్యాలయం ప్రతినిధుల ద్వారా సమర్పించడానికి నివేదిక సిద్ధం చేసిన ఎంపీ మహేష్ కుమార్ అండి కొల్లేరు సమస్య గురించి ఎలక్షన్ లో కూడా చెప్పాము ఇప్పుడు కొల్లేరు సమస్య గురించి హైకోర్టు ఆర్డర్ రావడం వల్ల కొల్లేరు అధికారులంతా కూడా కొంచెం దాన్ని కొట్టడం జరుగుతుంది నేను సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిశాను కలిసి అలాగే హైకోర్టులో మన లాయర్ని కూడా పెడదామని మన అంతా కూడా ఢిల్లీలో డిస్కషన్ చేశాము కొల్లేరు గ్రామ అక్కడ ఉండే ప్రజలు కూడా వచ్చారు నాయకులు వచ్చి ఎలా ఎలా చేయాలని అంతా కూడా మాట్లాడాము మాట్లాడినాక అప్పీల్కి వేస్తే బాగుంటుందని అనుకున్నాము అప్పీల్కి వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది గవర్నమెంట్ తరపునే పిటిషన్ మళ్ళీ వేయాలని అనుకుంటున్నాము అదే రకంగా లోకేష్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు మాట్లాడాము మాట్లాడితే అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా టైం ఇచ్చి ఈ కొల్లేరు సమస్యని తీరుదామని ఇరవై తారీఖు రమ్మన్నారు సరే అవర్ conscience, We are having a Kolleru Lake where almost three lakh people around the Kolleru Lake lives from long time. Because of the Kolleru Lake has been the board century where birds comes there from different countries and lives there. Today, in the Supreme Court, under because of the Supreme Court, they are defending the borders of the Kolleru Lake where there is lot of farmers lands and individual lands which is almost 14 acres plus 7 acres which is 22 23000 acres which has been taken over the supreme court which is in this kolleru lake we have asked requested every time in the courts of uh, supreme court that to see that the individual farmers land should be not included in the kolleru region but it is not taken care sir today our CM Chandravanadgaru also and Pawan Kalyangar also has taken incentive to solve the issue of Kolleru Lake which is there from last 20 years now where 4 lakh people are suffering from last 20 years till today they don't learn, know that they will be living there or they will be moving from there because of this Kolleru issue but I have requested forest minister also

ఇవాళ మన అందరి కొల్లేరు ప్రజలందరికీ కూడా కొంచెం విసులుబాటు వచ్చింది మనం అనుకున్నట్లే సుప్రీంకోర్టు మన కష్టాలు కూడా వినడానికి సుప్రీంకోర్టు ఒప్పుకునింది ఇవాళ మళ్ళీ ఈ కేసు అయిపోయింది కేసుని మళ్ళీ మొదటికి తీసుకొని వచ్చాం ఇవాళ నుంచి కేసుని మళ్ళీ ఒక లైన్లో పెట్టి కరెక్ట్గా సిస్టంలో తీసుకొని వెళ్ళేట్లు ప్లాన్ చేస్తున్నాం శాశ్వత పరిష్కారం గురించి ప్రయత్నం చేస్తాం వచ్చే రోజుల్లో ఇంకా మంచి మీకు జరిగే విషయాలన్నీ కూడా మీకు చెప్తాం